భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో రెండవ స్థానంలో నెల్లూరు జిల్లా భారీ వర్షాలు నమోదు చేసిన తరుణంలో అత్యవసరమైన పరిస్థితి ఉంటే తప్పిస్తే ఎవరు కూడా రోడ్ల మీదకి రావద్దని ముందుగా సూచిస్తున్నాం. ఇప్పటికే రేపటి కూడా స్కూలు సెలవులు ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. రానున్న 2 రోజులు కీలకం, అవసరమైతే తప్ప ఎవరు బయటికి రాబాకండి. సోమశిలలో ఫ్లో పెరిగింది, ఇప్పటికే చెరువులు నిండిపోయినాయి. లోతట్టు ప్రాంతాల వాళ్ళందరూ కూడా జాగ్రత్తలు వహించండి. పెన్నా నది తీర ప్రాంతంలో ఉన్నోళ్ళు సురక్షిత ప్రాంతానికి వెళ్లేందుకు సిద్ధంగా ఉండండి. కూటమి ఎమ్మెల్యేలు అయితేమి, అధికారులు అయితేమి ఎంతో అప్రమత్తంగా ఉన్నారు, ఎప్పటికప్పటికి సమాచారం అందిస్తున్నారు. టోల్ ఫ్రీ నంబర్లు కూడా మనకి ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. శ్రీధర్ రెడ్డి అన్న నేరుగా Nellore triple MLA, hattrick MLA Sridhar అన్న ఫోన్ నెంబర్ ఇచ్చి ఏదైనా సహాయం కావాలంటే నేరుగా తనకి ఫోన్ చేయాల్సిందిగా సూచనిస్తే, కోటంరెడ్డి గిరిధర్ అన్న నేరుగా వరద ప్రభావిత ప్రాంతాలకు వెళ్ళి పరిశీలిస్తున్నారు. టౌన్ ఎమ్మెల్యే, మున్సిపల్ శాఖ మంత్రి నియోజకవర్గంలో అయితే కురిసిన క్షణంలోనే నీరంతా కూడా రోడ్ల మీద నిలవకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కోవూరు శాసనసభ సభ్యురాలు శ్రీమతి ప్రశాంతి గారు కూడా ఎప్పటికప్పుడు తీర ప్రాంతాలకు సంబంధించిన జాగ్రత్తలు తీసుకెళ్తూ ముందుకున్నారు. ఈ రోజున జిల్లా వ్యాప్తంగా ఉన్న జన సైనికులకందరికీ కూడా నేను సూచిస్తున్నాను, వరద తీవ్రత ఉన్న ప్రాంతాల్లో మీరు కూడా సైనికుల వల్లే నిలబడాలి. ఎక్కడ ఇబ్బంది ఉన్నా కూడా నేరుగా జిల్లా కేంద్రానికి తెలిసి పెద్దల సహాయం తీసుకునే అధికారులతో ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్లే విధంగా సహాయక చర్యలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్నటి రోజున కందుకూరుకు సంబంధించిన కుటుంబానికి ఏదైతే ఉందో అది తీవ్రమైన నష్టం. ఆ హత్య ఏదైతే ఉందో అది కిరాతకమైన చర్య. దాన్ని ఎవరైనా కూడా తీవ్రంగా ఖండించాల్సిన పరిస్థితి ఉంది. కూటమి ప్రభుత్వం ఈ విషయంలో చాలా అద్భుతంగా స్పందించింది. నేరస్తుల్ని కఠినంగా శిక్షించేందుకు స్పీడ్ కోర్టు ద్వారా పరిష్కారం అందించేందుకు ప్రయత్నించడమే కాకుండా కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంది. ఇది చాలా సున్నితమైన విషయం. అంతర్గతంగా ఉన్న శక్తులు ఏవైతే ఉన్నాయో దీనికి కులాలకు ఆపాదించాలని చూస్తున్నాయి. ఇది కులానికి సంబంధించిన విషయం కాదు. వాళ్ళిద్దరు ఎవరైతే ఉన్నారో మొదటి నుంచి కూడా స్నేహితులు. కానీ హత్య జరిగిన విధానం అయితే ఏది ఉందో, దానికి వెనక జరిగిన ఉదంతం ఏదైతే ఉందో ఇదంతా కూడా కిరాతకమైన పరిస్థితి. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిందిగా మేము పిలుపునిస్తున్నాం. పోతే 2 రోజుల కిందట పౌర సరఫరాల శాఖ నాదెండ్ల మనోహర్ గారు ప్రెస్ మీట్లో చెప్పారు, 51 లక్షల మెట్రిక్ టన్నులు ఈ ఖరీఫ్ సీజన్కి ధాన్యాన్ని తీసుకునే విధంగా ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. గౌరవ ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు అయితే ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అయితే వీరందరి సహాయ సహకారాలతో ఎక్కువగా ఖరీఫ్ సీజన్లో వచ్చిన ఈ ధాన్యాన్ని ఏదైతే ఉందో కొనుగోలు స్టార్ట్ అయింది. 51 లక్షలు టన్నులు కేంద్రంగా సాగుతుందా ఉంది. అన్ని జిల్లాలకి ఏ జిల్లాలో ఉన్న అన్నదాతకు కూడా ఇబ్బంది అనేది జరగకుండా సహాయక చర్యలు జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం మొదట వచ్చినప్పుడు అన్నదాతకి ఏ విధంగా అండగా నిలబడిందో ఈ రోజును కూడా అదే విధంగా నిలబడడానికి అన్ని రకాలుగా సిద్ధంగా ఉందని మరొకసారి తెలియజేస్తూ, జిల్లాలో ఆరోగ్య శాఖకు సంబంధించిన పలు సమస్యలు ఎదుర్కొంటున్నాం. గౌరవ హెల్త్ మినిస్టర్ గారికి ఈరోజు నేను మనవి చేసుకుంటున్నాను. ఆరోగ్యపరంగా జిల్లాలో చాలా వెనుకబడి ఉంది. పలు పిహెచ్ఓల్లో సిబ్బంది లేరు. గ్రామాల్లో ఉన్న పిహెచ్ఓల్లో సిబ్బంది కొరతతో ఏదైనా అనారోగ్యం బారిన పడితే, అందులో ఇప్పుడు వానలు పడున్నాయి, ఏదైనా అనారోగ్యం బారిన పడితే కేంద్రానికి పరిగెత్తాల్సిన అవసరం ఉంది, అప్రమత్తం కావాల్సిన అవసరం ఉంది. అనేక రకమైన మందులు ఈ సిబ్బంది కొరత ఏదైతే ఉందో ఆ కొరత వలన ఉపయోగానికి దూరంగా మరుగున పడి ఉన్నాయి. పిహెచ్ఓ కేంద్రాల్లో అనేక రకమైన ఔషధాలు అవుట్డేటెడ్ అయిపోయే పరిస్థితి ఉంది. ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. దీన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత అయితే ఉందని మరొకసారి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎన్టీఆర్ ఆరోగ్య భరోసా కింద గతంలో ఆరోగ్యశ్రీ అని ఉండింది. దానికి సంబంధించిన అనేక నిధులు ఇప్పటికీ కొన్ని హాస్పిటల్కి చెల్లించలేకపోవడం వల్ల కొన్ని రకాల రోగాలకి ఇప్పటికి కూడా చికిత్స అందించడానికి కొన్ని ప్రైవేటు హాస్పిటల్ వెనకంజ వేస్తున్నాయి. వాటిని వీలైనంత త్వరగా క్లియర్ చేసి పేద బడుగు బలహీన వర్గాలకి ఆసరాగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. పోతే క్యాన్సర్ హాస్పిటల్లో దాదాపుగా ఈరోజు తిండి అంతా కూడా కలుషితం అయిపోయింది. ఈ ఆహారం వలన దాదాపుగా 100లో 30 నుంచి 35 పైన పర్సెంట్ పైన క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉంది. గతంలో క్యాన్సర్ హాస్పిటల్లో ఉచితంగా మందులు పంపిణీ అనేది జరుగుతుంది. గవర్నమెంట్ నుంచి ఈ నిధులు ఏదైతే ఉన్నాయో వాళ్ళకి ఫండ్స్ రాకపోవడం వల్ల ఈ ఫ్రీగా ఇచ్చే మెడిసిన్స్ అంతా కూడా ఆపివేస్తున్నారు. వాటి వల్ల కూడా అనేక రకమైన అవస్థలు ఎదుర్కొంటున్నారు. వీటిని కూడా పరిశీలించాల్సిందిగా ఈరోజు జనసేన వేదికగా నేను విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్లో అనేక రకమైన ఖరీదైన యంత్రాలు అమల్లో ఉన్నప్పటికీ, ఉపయోగంలో ఉన్నప్పటికీ చిన్న చిన్న పరికరాలు అందుబాటులో లేకపోవడం వల్ల, దానికి సంబంధించిన ఫండ్స్ రిలీజ్ కాకపోవడం వల్ల పెద్ద పెద్ద పరీక్షలు ఏవైతే ఉన్నాయో అవి అందుబాటులో లేవని అనేక రకాల కారణాలతో పేదల్ని వెనక్కి తిప్పి పంపే పరిస్థితి ఉంది. కనీసం ప్రసూతి విభాగంలో మంచినీరు తాగేదానికి కూడా ఇబ్బందికరంగా ఉండదు అనే సమాచారాన్ని ఇప్పటికే మేము కలెక్టర్ గారికి కూడా ఇచ్చాం. దయచేసి జిల్లాలో ఆరోగ్య సేవలు మెరుగుపరచాల్సిన బాధ్యతని మరొకసారి సవినయంగా గుర్తు చేస్తున్నాను. నిన్నటి రోజున సిటీ ఇన్ఛార్జ్ వైసీపీ ఎమ్మెల్యే మాట్లాడుతూ పేరాలు పేరాలుగా గవర్నమెంట్ ఉద్యోగుల గురించి పేరాలు పేరాలుగా లేనిపోని బాధలనంతా కూడా తెలిపే విధానం ఉంది.
గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇబ్బంది పడ్డట్టు గవర్నమెంట్ ఉద్యోగాలు మరెప్పుడు కూడా ఇబ్బంది పడలేదు. పీఆర్సీ విధానం అయితే ఏమి, వారి వేతనాల్లో కోత విధించిన విధానం అయితే ఏమి, రోడ్లకు ఎక్కిన విధానం, అదేవిధంగా రోడ్లకు ఎవరైతే ఎక్కారో వాళ్ళని కుటుంబ సభ్యుల మధ్య అవమానించిన విధానం అందరూ కూడా ప్రత్యక్షంగా చూశారు. గవర్నమెంట్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా కూటమి ప్రభుత్వంలో చాలా సంతోషంగా ఉన్నారు. మీరు వాళ్ళ గురించి బాధపడాల్సిన అవసరం కూడా లేదని మరొకసారి తెలియజేస్తున్నాను. ఈ రోజున కోవూరు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు బంగ్లా తీసుకొని జీతాన్ని ఎంజాయ్ చేసేదానికి డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు తీసుకోలేదు. పడుకున్న గుర్రాన్ని లేపి మరీ తన్నించుకున్నట్టు ఈరోజు బంగ్లా ఏదైతే ఉందో తనకు అవసరం లేదని సొంత కార్యాలయాన్ని నుంచి విధులు నిర్వర్తిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా తన జీతాన్ని ఏదైతే ఉందో 42 మంది భగవంతుని బిడ్డలకి స్టైఫండ్ రూపంలో ఇస్తూ జీతాన్నంతా కూడా పేదలకు ఉపయోగించే పరిస్థితి ఉంది. తెలిసి తెలియని విధానంతో విద్యా వైద్య విధానాన్ని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రోత్సహించిందన్నారు. దాదాపుగా ఎయిడెడ్ అన్ఎయిడెడ్ స్కూళ్ళని మీరు జీవోల రూపంలో క్రమబద్ధీకరించడం, 500 స్కూళ్ళు ప్రత్యక్షంగా, 2000 స్కూళ్ళు పరోక్షంగా ఉచిత విద్యను అందిస్తున్న విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా మరుగున పడిపోయిన పరిస్థితి ఉంది. గడిచిన 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో దాదాపు 5 లక్షల మంది పేద విద్యార్థులు కార్పొరేట్ స్కూళ్ళకి వెళ్ళిన పరిస్థితి అయితే ఉంది. నిజానిజాలు తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి ముందుకు వచ్చారు. వారి ఆచరణలు ఆశయాలు మీకు అర్థం కావు. గత సంవత్సరాల్లో 25 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ మీరు చేసింది శూన్యం. ఇప్పుడిప్పుడే కోవూరు నియోజకవర్గం అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తుంది. వీటికి మోకాళ్ళ అడ్డు సాచొద్దని మరొకసారి చేస్తున్నాను. అంతేకాకుండా పోలీసు విధుల్లో ఉన్న రక్షక భటులు ఎవరైతే ఉన్నారో వాటి గురించి మీరు చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి, పోలీసులకు క్షమాపణ చెప్పాలని చెప్పి నేను మరొకసారి సభాముఖంగా తెలియజేస్తున్నాను. మద్యం కుంభకోణ విషయంలో నిజానిజాలు తెలుసుకునేందుకు ప్రత్యేక స్థాయి పోలీసు అధికారులతో సిట్ విచారణకు ఆదేశిస్తే చంద్రబాబు నాయుడు గారి డోర్లు తీసేవాళ్ళు, బాత్రూములు కడిగే వాళ్ళని అందులో సభ్యులను చేశారని చెప్పి అసభ్యకరమైన పదాలు వీరు వాడారు. వీటిని కూడా వెనక్కి తీసుకోవాలి. ప్రత్యక్షంగా వీళ్ళందరూ కూడా క్షమాపణలు చెప్పాలని కోరుకుంటున్నాను. రాబోయే 2 రోజులు కూడా వర్షాభావం ఎక్కువగా ఉన్నందున జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు కూడా ప్రజలకి అందుబాటులో ఉండి వారి సహాయ సహకారాలు అందించాలని, అవసరమైతే తప్ప బయటికి రావద్దని, పొలాల గట్లు మీద, చెట్లు కాడ, మోటార్ల కాడ ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని మరొకసారి తెలియజేస్తూ, కూటమి ఎమ్మెల్యేలు, మంత్రులు, అధికారులతో పాటు జనసేన నాయకులు కూడా మీకు అందుబాటులో ఉంటారు. ఏదైనా అవసరం ఉంటే మాకెవరికైనా కూడా ఫోన్ చేస్తే తక్షణమే స్పందిస్తామని కూడా మరొకసారి తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్. చూస్తారా? చూస్తారా?
ఒక 4-5 రోజుల నుంచి వరుసగా వర్షాలు తీవ్రంగా పడుతూ ఉన్నాయి. ముఖ్యంగా కూడా రాబోయే 2 రోజులు ఇంకా తీవ్రంగా ఉంటాయని సెలవులు కూడా ప్రకటించడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఈ కాలువలు కానీ, డ్రైనేజెస్ కానీ, ఇరిగేషన్ ఛానల్స్ కానీ ఇవన్నీ కూడా క్లీనింగ్ పెట్టడం జరిగింది. గతంలో అయితే ఈ వర్షాలు ఇంత మాత్రం కానీ పడి ఉంటే ఎరిగి నెల్లూరు మొత్తం కంప్లీటు మునుగుండేది. ముందు చర్యగా మంత్రి నారాయణ గారు అయితేనేవ్వండి, రామనారాయణ రెడ్డి గారు అయితేనేవ్వండి, రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారి సారథ్యంలో జిల్లాలో టౌన్లో కానీ రూరల్లో కానీ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా మీరే చూసుంటారు. సర్వేపల్లి కాలువ ఈ మధ్య కాలంలోనే పూడికలు తీస్తూ ఉన్నారు, చూసుంటారు. ఇలాంటి ముఖ్యంగా కూడా మన నెల్లూరు జిల్లాలో వర్షాలు పడుతుంటే సముద్రానికి పోయేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. టౌన్లో అయితే విపరీతంగా ఈ ఇరగా రాజరాజేశ్వరి గుడి, కొత్తూరు అటు నుంచి వచ్చే నీళ్ళన్నీ టౌన్లోకే వస్తాయి. ఈ సర్వేపల్లి కాలువ మీద పోతాయి. ముఖ్యంగా సర్వేపల్లి కాలువని ఇలా స్కిల్ట్ తీసిన దానివల్లే ఈరోజు టౌన్లో చాలా వరకు నీళ్లు నిలబడి ఉన్నాయి. ముఖ్యంగా కూడా కమిషనర్ కానీ అధికారులు కూడా కొన్ని విషయాల్లో స్పందించాల్సిన విషయం ఉంది. కాలువలు పూర్తి చేసి వాటి మీద ర్యాంప్స్ వేస్తున్నారు. ఇలాంటి చాలా వరకు తీశారు ఈ మధ్యకాలంలో. ఇంకా కూడా దాదాపు ఒక 40% దాకా ఉన్నాయి. కమిషనర్ గారు చొరవ తీసుకొని ఇది చేయాల్సిన బాధ్యత కార్పొరేషన్ మీద ఉంది. కార్పొరేషన్ అది ఈ వర్షానికైతే చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. గతంలో చెన్నైలో ఏ విధంగా జరిగిందో అలాంటి పరిస్థితి మనకు రాకూడదు కాబట్టి ముందు చర్యలుగా మన మంత్రి నారాయణ గారు చొరవ తీసుకున్నారు కాబట్టి ఇంత మాత్రంగా ఉంది. ఇవన్నీ కూడా మనం చేయించుకోవాల్సిన బాధ్యత మనది. ముఖ్యంగా కూడా ఏదన్నా సమస్య వస్తే కూడా వర్షాల వల్ల కానీ ఏదైనా కానీ మా జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా కష్టపడి పనిచేసేదానికి సంసిద్ధంగా ఉన్నాం. మా జనసేన పార్టీ ఆఫీస్ నెంబర్ కూడా చెప్తున్నాం, 08612941359. ఇంకోసారి కూడా చెప్తున్నాం, 08612941359. ఈ నెంబర్కి ఎప్పుడైనా కాల్ చేసి ఏ సమస్య ఉన్నా కానీ చెప్పొచ్చు. మేము జన సైనికులు ముందుంటాము. ఏ కార్యక్రమం అయినా మా నాయకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆదేశానుసారం మేము పనిచేసేదానికి ముందుంటాము. ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా కూడా మా జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా పనిచేస్తారు. సీఎం చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితేనేవ్వండి, పవన్ కళ్యాణ్ గారు అని ఏమైతేనేవ్వండి, ముఖ్యంగా ప్రజల జయమే, వాళ్ళ ఆశీస్సులు కావాలని వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉండాలి. మేమందరం పనిచేసేదానికి సంసిద్ధంగా ఉన్నాం. వీళ్ళు వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళకి బురద జల్లేదే జయం. ఇప్పుడు మందు కానివ్వండి, అవన్నీ జరిగినాయి కూడా, గ్రావెల్ కుంభకోణాలు కానీ ఏదైనా జరిగినంత వైఎస్ఆర్సీపీలోనే వాళ్ళు చేసిన దాన్ని వీళ్ళ మీద బురద చల్లుతున్నారు. అలాంటి మంచి పద్ధతి కాదు. మీరు దాన్ని వైఎస్ఆర్సీపీకి ఎప్పుడు కూటమి ప్రభుత్వం ఎప్పుడైనా కానీ నీతి నిజాయితీగా పనిచేస్తుంది. దీంట్లో కూటమిలో ఉండే నాయకులందరూ నీతి నిజాయితీకి నిదర్శనం. అందులో మా డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారు దీన్ని ఎప్పుడు కూడా ఏదన్నా చెడ్డ జరిగితే సహించే సమస్య లేదు, తప్పు చేస్తే ఎవరినైనా కానీ క్షమించరు. అందువల్ల ఈరోజు కూటమి ప్రభుత్వం ధర్మాన్ని నాలుగు పాదాల మీద నడిపిస్తున్నారు. దీన్ని అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా కూడా ఈ కార్యాలయంలో జనవాణి కార్యక్రమం పెడుతున్నాము. బుధవారం, శనివారం ఏ సమస్య వచ్చినా కానీ మేము ముందుండి పరిష్కరించేదానికి ముందుంటున్నాము. అదేవిధంగా ఈ మధ్యకాలంలో టీడీపీ సీనియర్ నేత, agro industries development corporation chairman Malepati Subbanaidu గారు వాళ్ళ కుమారుడు చనిపోయారు. వాళ్ళకి మా జనసేన పార్టీ తరఫున వాళ్ళకి సంతాపంగా ప్రకటిస్తున్నాము. వాళ్ళకి ఎప్పుడు ఆ దేవుడు ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యం వాళ్ళని, మంచి నాయకుడు, టీడీపీలో నిజాయితీ గల నాయకుడు, ఆ చుట్టుపక్కల కావలి నియోజకవర్గంలో పనిచేసిన నాయకుడు, అలాంటి నాయకుడు కూటమి ప్రభుత్వంలో చనిపోవడం బాధాకరంగా ఉంది. ఆయనకి ముఖ్యంగా కూడా సంతాపం తెలియజేస్తున్నాము.
ఈరోజు ఈ పత్రికా సమావేశంలో జనసేన పార్టీ నుంచి మేము చెప్పబోయే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, జనసేన పార్టీ అనేది మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కావచ్చు, తెలుగు ప్రజలు కావచ్చు, వీళ్ళందరి ఆవేశం నుంచి, వీళ్ళందరి ఆలోచనల నుంచి పుట్టిన మా పార్టీ. మా పార్టీని అనగదొక్కే ప్రయత్నంలో కందుకూరులో జరిగిన ఒక ఇన్సిడెంట్ని తీసుకొని దాన్ని కులాలకు ఆపాదించి ఎంతోమంది పాత వైసీపీ నాయకులు కావచ్చు, కొంతమంది ద్రోహులు కావచ్చు, జనసేన పార్టీకి ఆపాదించి జనసేన పార్టీని ఒక్క ఇంచు కూడా తగ్గించే ప్రయత్నం చేస్తే దాంట్లో ఎవరు కూడా సఫలం కాలేరు. ఎందుకంటే ఈ రోజున్న పరిస్థితుల్లో రాష్ట్రంలో జరిగేటటువంటి ప్రతి మంచి కార్యక్రమం కావచ్చు, రాష్ట్ర ప్రజలు ఆనందపడేటటువంటి, గర్వపడేటటువంటి ప్రతి కార్యక్రమం కావచ్చు, దాని వెనకాల మా జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, మా ప్రెసిడెంట్ గారు, మా పవన్ కళ్యాణ్ గారు ఉండడం అనేది మాకందరికీ గర్వకారణం. మరోసారి మీడియా మిత్రులకు అందరికీ చెప్తున్నాను, మీరు కూడా ఈ కులాలకు సంబంధించి మాట్లాడే వ్యక్తుల్ని ప్రోత్సహించడం కానీ, వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని వచ్చి ఆ న్యూస్ని ప్రజలకు అందించడం కానీ మీ వంతు బాధ్యతగా మీరు కూడా అరికట్టాల్సిగా మేమందరూ ఈ పత్రికా ముఖంగా మేము కోరుకుంటున్నాం. జై హింద్, జై పవన్ కళ్యాణ్, జై జనసేన.